హలో గైస్, నేను మీ అమ్మగారు. Welcome back to our channel. Kotha Janta video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ నేను రాగి జావతో మన టిఫిన్ అనేది స్టార్ట్ చేసేసిన అన్నట్టు. 4-5 డేస్ మన ఇంట్లో అసలు టిఫినే చేయలేదు నేను. మంత్లీ ఇష్యూస్తోనే మార్నింగ్ లేవలేక కొద్దిగా అనీజీగా ఉండి మార్నింగ్ సిక్నెస్ అట్లా అనిపించేసి మార్నింగ్ లేవకుండా టిఫిన్ బయట చేయబ్బా, లంచ్ డిన్నర్ ప్రిపేర్ చేస్తా అని చెప్పాను ఆయనకి. బట్ ఆయన మాత్రం బయట తినబుద్ధి అవ్వట్లేదు అది ఇది అని చెప్పి 5 డేస్ సరిగ్గా తినలేడు. ఒక్కరోజు తినకపోతే ఆయన ఫేస్ అంతా ఎట్లనో అయిపోతుంది అన్నట్టు. ఆల్మోస్ట్ చూడడానికే ఫుల్ వీక్గా కనిపిస్తాడు కదా, స్లిమ్ ఉంటాడు కదా, బాగా థిక్నెస్ ఉంటాడు కదా ఆయన. సో అది ఇంకా ఒక 2-3 డేస్ తినకపోతే అంత వరస్ట్గా అయిపోతుంది అన్నట్టు. ఆ ఫేస్ మనం చూడలేము. చూడండి మొత్తం ఎట్లనో అయిపోయింది. ఒక 1 ఇయర్ నుంచి ఫుడ్ పెట్టకుండా మన ఇంట్లో ఒక ఇంట్లో పెట్టినట్టు అయిపోయింది. సర్లే ఇంకా మొత్తం అన్నీ క్లియర్ అయిపోయినాయి కదా, ఇంకా మళ్ళీ టిఫిన్ అది స్టార్ట్ చేయాలి. టిఫిన్, స్నాక్స్, లంచ్, డిన్నర్ అన్నీ స్టార్ట్ చేయాలన్నట్టు ఈయన కోసం. ఇక్కడ వెజిటేబుల్స్ కోసం బయటికి వెళ్తున్నాం అన్నట్టు. ఇక్కడ చూసారా నేను ముందు కూర్చున్నా. ఇది ప్రతి అమ్మాయి ఎక్స్పీరియన్స్ చేసి ఉంటుంది. వాళ్ళ పుట్టింట్లో చిన్నగా ఉన్నప్పుడు బైక్ ముందు కూర్చొని ఉంటాం కదా, ఖచ్చితంగా కూర్చుని ఉంటాం కదా. నాకు కూడా అట్లాంటి మెమరీస్ చాలా ఉన్నాయి. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను మరీ లాంగ్ జర్నీ వెళ్తేనే వెనకాల కూర్చుంటాను తప్పితే లోకల్లో ఎక్కడికైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా ముందే కూర్చుంటాను. నాకు అట్లే ఇష్టం. ఈయన కూడా అట్లే కూర్చానని అంటాడు. మేము 24/7 ఇంట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ లాగా కాకుండా క్యాజువల్గా ఫ్రెండ్స్ లాగా అట్లే ఉంటాం అన్నట్టు. కొన్ని కొన్నిసార్లు ఒక చిన్న బేబీ 1 ఇయర్ బేబీ లాగా ట్రీట్ చేస్తూ ఉంటాడు మహి నన్ను. సో అట్లా ముందు కూర్చొని వెళ్తాము, అందరు మమ్మల్ని చూస్తూ ఉంటే అదొక ఫీల్ అనేది వస్తుంది అన్నట్టు, బాగా అనిపిస్తుంది. కొందరు బుడ్డి బుడ్డిగా నవ్వుతూ ఉంటారు, క్యూట్ క్యూట్ అనిపిస్తుంది అన్నట్టు. నాకైతే మస్తు నచ్చుతుంది అట్లా వెళ్ళడము. ఇక్కడికి వచ్చేసి వెజిటేబుల్స్ తీసుకుంటున్నాం అన్నట్టు. టూ మచ్ అంటే టూ మచ్ రేట్లు ఉన్నాయి గైస్. ఒకప్పుడు లాంగ్ వెళ్ళి వెజిటేబుల్ తీసుకుంటుండే, ఇప్పుడు అంత లాంగ్ వెళ్ళట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు అన్నట్టు. అక్కడికి వెళ్తే 20 రూపీస్ కేజీ, 15 రూపీస్ కేజీ ఉంటాయి గైస్. ఇక్కడికి వస్తే 60, 70 అట్లుంటాయి అన్నట్టు. చాలా లాంగ్ వెళ్ళాలి, మోస్ట్లీ ఒక 1 అవర్ జర్నీ ఉంటుంది తెలుసా. ఈ మధ్య అయితే వెళ్ళట్లేము అక్కడికి, ఎందుకంటే టైం దొరకట్లేదు. ఇక్కడే ఒక షాప్లోనే తీసుకొచ్చి అలసిపోయామన్నట్టు మేము. వాటర్ తాగంటుండే.
పట్ పట్ వాటర్ తాగు. ఫస్ట్ అయితే వాటర్ తాగు. అమ్మా. ఇప్పుడే వచ్చినాం గాయస్ కూరగాయలకు పోయి. చూడు ఏమేమి తెచ్చుకున్నాం చూపిస్తాం. అప్పట్లో అంటారు కదా 100 రూపాయలు పట్టుకుని పోతే అన్నీ నచ్చినాయి అని. ఇప్పుడు 500 తీసుకుపోయినా కూడా అన్నీ రావు, అట్లా ఉంది పరిస్థితి కూరగాయలు. రాడిష్ తీసుకున్నాం మేము, ఏది తీసుకున్నా తక్కువ తక్కువనే తీసుకుంటాం, ఎందుకంటే ఇద్దరమే ఉంటాం కాబట్టి ఇద్దరికి అయ్యేటట్టు తీసుకుంటాం. రాడిషు, బెండకాయలు, ఒక పూటకైతే కావచ్చు ప్రతిదీ మేము తీసుకునే అన్నీ. అండ్ వంకాయలు, మన దగ్గర వంకాయలు వెరైటీ ఉంటాయి కదా.
ఇవి కూడా ఉంటాయి.
కానీ ఎక్కువ ఎవరు అనుకోరు మా దగ్గర.
ఎందుకు అనుకోరు? అనుకుంటా.
అండ్ చిక్కుడుకాయలు, ఈ చిక్కుడుకాయలు చెట్ల మీద తింటే మస్తు ఉంటుంది కదా, అంత ముదిరిపోయినట్టు అనిపిస్తుంది. ఇవి గ్యాస్ మేము తెచ్చుకున్న ఇదిగోలు చూడాలి. అబ్బా, వీటి అన్నిటి కలిపి 350 దాకా అయింది. ఉల్లిగడ్డలు కూరగాయలు అన్నిటి కలిపి. మేము చేసే పనికి వచ్చే వాటికి అసలు పొంతనే ఉండదు చూడు. ఎట్లా ఖర్చు అయితే మళ్ళీ ఖర్చు అయితే మీరంటారు వృధా ఖర్చు చేసిర్రు, వృధా ఖర్చు చేసిర్రు అని అంటారు. మేము ప్రతి పైసా లెక్క పెట్టుకుంటా లెక్క పెట్టుకుంటా ఇగో ఇట్లా కొన్ని కొన్ని తెచ్చుకుంటా తినుకుంటా చేస్తాం. చూసారు ఎట్లుందో మరి. ఇక్కడ మళ్ళీ పిచ్చి రేటు ఉంటాయి కూరగాయలు అంటే. అమ్మ ఒక్కొక్కసారి అమ్మ అంటే మీరు వింటారా, కూరగాయలు తినే బదులు నాన్ వెజ్ 2 రోజులు తినచ్చు, నాన్ వెజ్ 2 రోజులు తినచ్చు అంటే నిజంగానే ఇవన్నిటికీ వారం వారం రోజులు కూడా రావు. మళ్ళీ మాకు ఏదో ఒక్కొక్క పూట ఒక్కొక్క పూటకి అయిపోతాయి అంతే. చూసిర్రు ఎట్లున్నాయి కూరగాయలు, ఇవి రేటు అంతే.
అయిపోయిందా? దేనికైనా నేను చెప్తా నేను చెప్తా అన్న సోది.
నన్ను తినాలి.
నేను బయటకు వెళ్ళేసి రాగానే బట్టలు అనేది వాష్ చేస్తున్నాను అన్నట్టు. యాక్చువల్గా అయితే ఒక టాపిక్ ఎస్టర్డే ఆయన కొద్దిగా సిక్ అయి ఉన్నాడు కదా, మీకు కూడా తెలుసు. అదే సిక్ అంటే పెద్ద సిక్ ఏం కాదు, కోల్డ్ వల్ల ఇంట్లోనే ఉన్నాడు, వర్షం బాగా పడుతుందని. సర్లే ఆయనంతకు ఆయననే ఎప్పుడు లేదు ఇంట్లోనే ఉన్నాను కదా, లవ్ స్టోరీ పార్ట్ మొత్తం ఫైనల్ పార్ట్ చెప్పేద్దాం నడువు అని చెప్పేసి అని అన్నాడు. ఇదేంద్ర ఎన్నిసార్లు అడుక్కున్నా ఒప్పుకుని వాడు ఇంత ఈజీగా ఒప్పుకున్నాడు అని చెప్పేసి సరే సరే పద పద అని చెప్పేసి ఆ పార్ట్ చేసినాము. మరి ఏమమ్మగా అదే పోస్ట్ చేయొచ్చు కదా, ఇది పోస్ట్ చేసినావు అనేసి అని అంటారా? లిటరల్గా చెప్తున్నా నేను, ఎవరినైనా ఒక మాట అనాలన్నా ఏదన్నా ఏమన్నా చేయాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటా. ఎవరు నన్ను బాధ పెట్టిన వాళ్ళని ఒక మాట అనాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటా, అరే హర్ట్ అవుతారేమో, ఫీల్ అవుతారేమో, ఈ వర్డ్ అనాలో వద్దు అది ఇదని. ఎంత నేను సఫర్ అయినా ఒక మాట అనాలంటే నిజంగానే మస్తు అంటే మస్తు ఆలోచిస్తా. దట్టు ఇంకా సోషల్ మీడియాకి వచ్చి ఇంకొకరిని ఏదైనా అనాలంటే ఇంకా 100 సార్లు ఆలోచించుకుంటా. నేను ఎప్పుడు ఎవరిని ఒక్క మాట కూడా నేను అన్ను, ఎంత కోపం ఉన్నా సర్లే అని చెప్పేసి నా మనసుకు నాకు సర్ది చెప్పుకొని ఎక్కడ అన్ను, సోషల్ మీడియానే కదా బయట కూడా నేను ఎవరిని ఏమన్నా కోపం వస్తే నాపై నన్ను నేనే తిట్టుకొని ఎందుకు నమ్మినావు, ఎందుకు ఇట్లా చేసినావు, నువ్వు నీదే తప్పు, నువ్వు ట్రస్ట్ చేసినావు అని చెప్పేసి నన్ను నేను బ్లేమ్ చేసుకుంటాను తప్పితే ఒక్కరిని అంత ఈజీగా నేను బ్లేమ్ చేయ. అట్లాంటిది లవ్ స్టోరీ ఫైనల్ పార్ట్లో ఎంత అరిచేసిన అంటే లిటరల్గా నాకు అర్థం కాలేదు. మస్తు తిట్టిన, నోటికి ఎట్లా వస్తే అట్లా తిట్టేసిన, అరిచేసిన, అది ఆ పెయిన్ అనేది అంత పెయిన్ తీసుకున్నా కదా నేను, బేబీ అబార్ట్ అవడం, వీళ్ళు నన్ను ఎంత టార్చర్ చేసిర్రు, ఆ డేస్ అన్ని నాకు గుర్తుకొచ్చేసరికి అందరినీ తిట్టేసిన, మహి సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం ఇంక్లూడింగ్ అందరినీ, నేను ఒక పేరు అని చెప్పను, ఇష్టం వచ్చినట్టు అసలు కంట్రోల్ లేకుండా అరిచేసిన. మహి ఫుల్ ఏడ్చేసిండు. ఇప్పటి వరకు ఉన్న పాటలలో ఇది హైలైట్ పార్ట్ కదా, అండ్ ఫైనల్ ఆయన ఫుల్ టార్చర్ ఉంది అది.
సో ఇంత పెయిన్ నాకు మళ్ళీ రీక్రియేట్ అయిపోయింది ఆ 1 ఇయర్ అంతా. ఇంత అరిచిందా, ఇంత చేసిందా అని ఆ వీడియో ఎడిట్ చేద్దామని చెప్పి చూసేసరికి వామ్మో ఇంత గట్టిగా వేసుకునేంది నేను, ఇంతగానం తిట్టినేంది వీళ్ళని అని చెప్పేసి నాకు నాకే షాకింగ్ అనిపించింది. అందుకని చెప్పేసి ఇక ఆ వీడియో మళ్ళీ డిలీట్ చేద్దాం అనేసి అనుకుంటున్నా, పోస్ట్ చేయను. ఇంకా మళ్ళీ ఇంకా కూల్గా కామ్గా నాకు నేను సర్ది చెప్పుకొని నాలో ఉన్న కోపాన్ని తగ్గించుకొని మళ్ళీ నార్మల్గా మళ్ళీ ఇంకొక వీడియో చేయాలన్నట్టు. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని ఎంత బాధ పెట్టిర్రో అది కన్సిడర్లోకి రాదు. మేము యూట్యూబ్లోకి వచ్చి ఒక మాట అన్నాం అనుకోండి, వాళ్ళు వచ్చేసి ఏమంటారు తెలుసా, మా పరువు తీసిర్రు అని అంటారు. అంతేగాని మేము ఈ మాటలు అన్నాము అని వాళ్ళు అనరు, మా పరువు తీసిర్రు అని అంటారు. సో అందుకే ఆ వీడియో పక్కన పెట్టాలి, నేనేనా ఇన్ని మాట్లాడినా అనేసి అనుకున్నా, నాకే షాకింగ్ ఉంది. ఏరువాక పౌర్ణమి కదా, అందుకని చెప్పేసి ఇంట్లో పూజ చేసుకున్నాం అన్నట్టు. అంత వర్షం పడుతున్న దీపం మాత్రం కొండెక్కట్లేదు, బాగుంది, మంచిగా అనిపించింది వైబ్, మస్తు అంటే మస్తు నచ్చింది నాకైతే. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడింది, ఎస్పెషల్లీ పండక్కేమో పడుతుందంట కదా ఎవరో అన్నారు. అండ్ ఇక్కడ ఇక డిన్నర్ సింపుల్గా చేద్దాం అనుకున్నాం, అందుకే పోపు రైస్ వేసేసి చిన్నగా పకోడీ వేసుకుందాం, దట్టు వర్షం పడింది కదా అని చెప్పేసి అనిపించింది. ఇక్కడ ఒకటి చెప్పాలా, పిండి ఈ రోజు కలిపి నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది గైస్. ఎందుకంటే మొన్న ఒక రోజు నేను ఎక్కువ కలిపిన, ఎందుకులే రేపు వేద్దాంలే కొద్దిగా ఈ రోజు వేద్దామని చెప్పేసి కొద్దిగా వేసి ఫ్రిడ్జ్లో పెట్టిన. నెక్స్ట్ డే వేసినప్పటికీ ఈ రోజు వేసిన వాటికి నెక్స్ట్ డే వేసిన వాటికి అయితే సూపర్ అంటే సూపర్ డిఫరెంట్ ఉండే, చాలా బాగా టేస్ట్ ఉండే, మస్తు అంటే మస్తు నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఆల్మోస్ట్ ఏదన్నా ఏం చెప్తారు స్నాక్స్ ఐటమ్ చేసినప్పుడు ఒకేసారి ఎక్కువ చేయకుండా తక్కువ తక్కువ, మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఎంత కొనుక్కొచ్చుకుంటామో అంతే చేసినాం అనుకోండి, వాటి మీద తినాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. మన ఇంట్లో ఏం చేస్తారంటే చేస్తే బోలెడని చేస్తారు, అందుకే వాటిపైన ఇంట్రెస్ట్ ఉండదు. నేను కొన్ని కొన్ని మాత్రమే చేస్తాను. ఎట్లా అంటే ఇట్లా ఒక ప్లేట్ మనం బయట కొంటే ఒక ప్లేట్ రెండు ప్లేట్లు ఎట్లా కొంటామో అంత, ఒక ప్లేట్ కంటే ఎక్కువ నేను చేయను, కొంచెం కొంచెం చేస్తా. ఇది మొన్న కొన్నాను నేను డీమార్ట్లోనో లేకపోతే బయట ఎక్కడో కొన్నాను, 200కి తక్కువ పడింది. చిన్న చిన్న ఐటమ్స్ వేయడానికి పోపు వేయడానికి బాగుంది కదా అని చెప్పేసి. నేను ఇది మీకు చూపించలేను కదా, నేను ప్రతిదీ మీకు చూపించుకుంటా, ఎందుకంటే మీరు తప్పితే ఇంక నాకు ఎవరున్నారు గైస్, అందుకే నేను ప్రతిదీ మీకు చూపించుకుంటా. ఇది ఒక్కటి మిస్ అయ్యి ఉంటాయి ఏదో పనిలో పడేసి. ఇక్కడ చూడండి చిన్నగా ఆనియన్ పకోడీ లాగా అయితే వేస్తున్నాను నేను, పులిహోరకు సైడ్కి బాగుంటుందని. అండ్ ఇట్లా ఒక పేపర్ వేసినాం అనుకోండి, ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎలాగో మనం ఆయిల్ డీప్ ఫ్రై తింటున్నాం కాబట్టి ఇట్లా కొద్దిగా వేస్తే కొద్దిగా అయినా ఆయిల్ని అవాయిడ్ చేసినట్టు ఉంటుంది అన్నట్టు. బట్ ఈ వీక్లో 3 or 4 times guys ఇలా తినడము, ఇంత ఆయిల్ ఫుడ్ కూడా తినకూడదు. ఇంకా రేపటి నుంచి మళ్ళీ స్ట్రిక్ట్గా తినకుండానే ఉంటాం అన్నట్టు. అండ్ చాలా తక్కువ తింటాం కూడా. బట్ ఈ మధ్యన కొంచెం అటు ఇటు అయింది, వెజిటేబుల్స్ ప్రాపర్గా లేక టైంకి లేక, అండ్ నేను కొద్దిగా హెల్త్ ఫిజికల్ కొద్దిగా వీక్ అవ్వడం వల్ల టిఫిన్లు అవి చేయకుండా అట్లా అయిపోయింది అన్నట్టు. ఇక్కడ నైట్ టైము చూడండి వ్యూ కూడా చాలా బాగుంది కదా. ఇక ఎప్పటి నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టడానికే ట్రై చేస్తాను. మీరైతే లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇది నా వ్లాగ్ ఎలా అనిపించింది, ఏమనిపించింది అని ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. మీరు ఫీడ్బ్యాక్ ఇస్తేనే నాకు ఇంకా మంచిగా వీడియోస్ చేయాలి, డైలీ చేయాలి, అరే నా కోసం వెయిట్ చేస్తారు అనిపిస్తుంది. మీరు కామెంట్ చేయలేరు అనుకో, సర్లే నా గురించి ఎవరు వెయిట్ చేయట్లేదులే ఎందుకు వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది అంతే. సో నేను డైలీ హ్యాపీగా హెల్తీగా మంచిగా మీకు వీడియోస్ చేయాలి అని అంటే దానికోసం మీరు కామెంట్ చేయాలి. And thank you, thank you, thank you so much, love you all. And me support love నాకు ఎప్పటికీ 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 ఇవ్వండి.
నేను చాలా మందిని ట్రస్ట్ చేసి మోసపోయినా అండ్ మళ్ళీ ట్రస్ట్ చేస్తున్నా. I love you guys, really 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 love you హార్ట్ఫుల్గా. And thank you, thank you, thank you so much. Bye.